మీది వైఎస్ఆర్ గారిది స్నేహం ప్రారంభమైంది. ఎక్కడా కూడా బీటలు వారలేదు. 4.5 దశాబ్దాల పైగా మీ ఫ్రెండ్షిప్కి పొలిటికల్ ట్రాక్ రికార్డ్ ఉంది, అలాగే ఫ్రెండ్షిప్ ట్రాక్ రికార్డ్ ఉంది. సామాన్యుల భాషలో చెప్పుకోవాలంటే, మీ శత్రువుల మాటలో మాట్లాడుకోవాలంటే కాస్త సరదాగా ఏం మందు పెట్టారు సార్?
కొంచెం కరెక్షన్ అండి.
Sir
1966లో నాకు 16 ఏళ్ళు, ఆయనకి 17 ఏళ్ళు, నాకంటే 1 ఇయర్ పెద్ద ఆయన.
sir okay
1966 నుంచి మొదలైన స్నేహం 2009 సెప్టెంబర్ 2 వరకు కొనసాగింది.
sir
ఇందులో మందులు మాయా మర్మాలు ఏమీ లేవండి. స్ట్రైట్ రోజు రోజుకి ఆ నమ్మకం, ఆ పరస్పర విశ్వాసం, ఆ ప్రేమ, ఆత్మీయత పెరుగుతూ వచ్చింది. 1966 నుంచి ఇది ఒక్క రోజులో వచ్చింది కాదండి.
సార్
రోజు రోజుకి చదువు బలీయంగా ఆత్మీయతాభావం పెరుగుతూ రావడంతో it resulted in that. చివరికి ఆయన అంత మనిషి కూడా, అంత లీడర్ కూడా దాచుకోకుండా, మొహమాట పడకుండా నేను రామచంద్రరావుతోటి మాట్లాడే డెసిషన్స్ తీసుకుంటాను, నా డెసిషన్స్ అన్నిటి వెనక రామచంద్రరావు ఉంటాడు అని పబ్లిక్గా ఒకటికి 4 సార్లు చెప్పగలిగాడని చెప్పాడు అంటే నా గొప్పతనం కంటే ఆయన గొప్పతనం ఎక్కువ అందులో.
అవును సార్. Exactly sir. Sir, మీ స్నేహానికి ఉన్న వయస్సు 4.5 దశాబ్దాలు పైగా, ఒక మాటలో చెప్పుకోవాలంటే 40 ఏళ్ళు. అది నా వయస్సు, 40 ఏళ్ల వయస్సు. ఇప్పుడు నాకున్న జర్నీలో 1, 2, 3 ఏళ్ళు ఒక వ్యక్తితో ట్రావెల్ చేయాలంటేనే దోస్తానా కరెక్ట్గా ఉండనటువంటి పరిస్థితి. అలాంటిది 40 ఏళ్ల పాటు సుదీర్ఘంగా మీకు వైఎస్ఆర్కి మధ్య అసలు అంత అండర్స్టాండింగ్ ఎలా కుదిరింది అసలు?
43 సంవత్సరాల 2 నెలలు అండి కరెక్ట్గా చెప్పాలంటే మీకు.
సార్?
అది చెప్పాను కదా ఇంతకుముందే మీకు, ఒక్క రోజులో వచ్చింది కాదు. కాలేజీలో అడుగు పెట్టిన దగ్గర నుంచి ఆయన స్వర్గస్థులయ్యే వరకు అది అట్లా కంటిన్యూ అవుతూనే ఉంది. సో దానికి ఒక ఫలానా దీనివలన లేకపోతే ఫలానా రోజు, ఇందులో ఎన్నో మలుపులు ఉన్నాయి, ఎన్నో ఎత్తుపల్లాలు ఉన్నాయి, ఎన్నో కష్ట సుఖాలు ఉన్నాయి. ఎక్కువ రోజులు కష్టాలు పంచుకున్నాం, ఆ విధంగా సుఖాలు పంచుకున్నాము. ఎప్పుడు ఎప్పుడు ఎప్పుడూ రెగ్యులర్ టచ్లోనే ఉండేవాళ్ళం. కొన్ని రోజులు మేము దూరంగా ఉన్నా కానీ రెగ్యులర్గా టచ్లోనే ఉండేవాళ్ళం. 1980 నుంచి కొన్ని సంవత్సరాలు రెండు కుటుంబాలు కలిసే ఉన్నాము. తర్వాత మళ్ళీ నా రెండో కొడుకు పుట్టిన తర్వాత కొంచెం, అంతకుముందు ఆయన పిల్లలు జగన్మోహన్ రెడ్డి గారు, షర్మిల గారు ఇక్కడ ఉండేవారు కాదు. షర్మిల గారు మద్రాస్లో వాళ్ళ తాతగారి దగ్గర ఉండేది.
జగన్మోహన్ రెడ్డి గారు కొడైకెనాల్లో చదువుకుంటూ ఉండేవారు.
సార్.
అప్పుడు పెద్ద ఇబ్బంది ఉండేది కాదు, కానీ తర్వాత ఇల్లు కొంచెం ఇదయ్యి ఇంతమంది ఉండాలంటే కొంత ప్రాబ్లం అయ్యి నేను వేరే ఇల్లు తీసుకుని వెళ్ళటం జరిగింది. లేకపోతే నేను ఈ ఊరు వచ్చినప్పుడు, హైదరాబాద్ వచ్చినప్పటి నుంచి 80 నా రెండో కొడుకు పుట్టే వరకు కలిసి ఒకటే ఇంట్లోనే ఉన్నాం. సో
సార్, వైఎస్ఆర్ గారి ట్రాక్ రికార్డ్ చెప్పాలంటే ఆయన సక్సెస్ రేట్ని మీరు చెప్తారు అండ్ బై సేమ్ వే ఆయన్ని ప్రేమించే వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు. కానీ success track record, progress report మొత్తం వైఎస్ఆర్ గారికి, ఫెయిల్యూర్స్ మాత్రం కేవీపీ గారికి. సార్, ఈ నిందలు మీరు కావాలని మోస్తున్నారా? రాళ్ల దెబ్బలకి ముందే ఆనాడు సిద్ధమైపోయి మీరు పంచుకున్నారా విజయాలు నీకు, అపజయాలు నాకు అని?
ఎప్పుడూ కూడా ఒక్కటి గుర్తుంచుకోండి మీరు, నేననే కాదు ఏ స్ట్రాటజిస్ట్ అయినా ఎవరైనా చేసుకోవాల్సింది ఏంటంటే, నేను ఫ్రంట్ ఫేస్ కాదు, రాజశేఖర రెడ్డి గారు ఆయన ఫ్రంట్ ఫేస్.
Okay sir.
రామచంద్రరావు అనేవాడు ఎన్ని దెబ్బలు తిన్నా, ఎంత ఇదైనా, ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా, చెడ్డ మాటలు ఎవరితోటన్నా అనిపించుకున్నా, ప్రభుత్వం ఇమేజ్కి కానీ పార్టీ ఇమేజ్కి కానీ అంత నష్టమే ఉండదు. రామచంద్రరావుకి ఒకటికే నష్టం. కానీ రాజశేఖర రెడ్డి గారి ఇమేజ్ ఎక్కడ దెబ్బతిన్నా కానీ మొత్తం పార్టీకి దెబ్బ తగులుతుంది, మొత్తం ప్రభుత్వానికి దెబ్బ తగులుతుంది, ఆయన అనుకున్న పథకాలకు దెబ్బ తగులుతుంది. ఇప్పుడు జలయజ్ఞం ఉంది, మాటలు పడాల్సి వచ్చింది. నన్ను ఏకంగా చాలా దారుణంగా కూడా పోల్చేవాళ్ళు నన్ను.
అవును సార్, అవును
So okay, as long as ఆయన ఇమేజ్ దెబ్బతిన్నంతకాలం నాకు పోయేదేముంది, వీళ్ళు ఏమనుకుంటే నాకు వచ్చిన నష్టమేముంది. మీరు చెప్పిన రాయలసీమ మిత్రులు, మీరు చెప్పిన ఒక కమ్యూనిటీ సంబంధం వాళ్ళు, వీళ్ళు వాళ్ళలో వాళ్ళు అనుకునేవాళ్ళు, బయటకనే ధైర్యం రాజశేఖర రెడ్డి గారి దగ్గర అనుకునే అనే ధైర్యం లేదు ఆ రోజున ఎవరికి.
అవును సార్. సార్, వైఎస్ఆర్ జయంతి రోజు మీ ప్రసంగం నేను పూర్తిగా చూశాను సార్. చాలా గద్గద స్వరంతో మాట్లాడారు, పొంగుకొస్తున్న దుఃఖాన్ని లోలోపల సమాధి చేసుకుంటూ మాట్లాడారు. వైఎస్ఆర్ మరణం గురించి ఇప్పటికీ ఒక ఆరోపణ ఉంది, ఇది ప్రకృతి వైపరీత్యం వల్ల జరిగినటువంటి హెలికాప్టర్ క్రాష్ కాదని కొంతమంది వాదిస్తారు, రాజశేఖర రెడ్డిని చంపించారు అని మరికొంతమంది వాదిస్తారు, రాజశేఖర రెడ్డిని కాంగ్రెస్ హైకమాండే మరికొంతమందితో కలిసి మర్డర్ చేయించింది అనేటువంటిది ఒక ఆరోపణ. మీ మనసులో అలాంటి ఆలోచన ఏదన్నా ఉందా?
పూర్తి నిరాధారం, పూర్తిగా ఇది దారుణమైన ఆరోపణ.
కాంగ్రెస్ హైకమాండ్కి రాజశేఖర రెడ్డి గారంటే చాలా అభిమానం. ఆయన మీద వచ్చిన ఎన్ని ఆరోపణలు వచ్చినా లేకపోతే ఇంకోటి వచ్చినా వాడు కవచంలాగా. మీరు ఆ రోజు నేను మీటింగ్లో చెప్పాను, మీరు ఒక పాయింట్ అది మీకు డెఫినెట్గా గుర్తుండే ఉండాలి.
సార్.
మన్మోహన్ సింగ్ గారు prime minister of the country, ఆయన ప్రోటోకాల్ పక్కన పెట్టి Rajasekhara Reddy గారిని రిసీవ్ చేసుకోవడానికి వచ్చారు.
Exactly, అవును సార్.
ఆయనకి తెలిసినంత బాగా సోనియా గాంధీ గారి మనసు ఎవరికి తెలియదు. ఆయనకి ఎక్కడైనా సరే ఒక చిన్న చిన్న ఒక వీసంలో వీసం అంత డౌట్ ఉన్న సోనియా గాంధీ గారికి రాజశేఖర రెడ్డి గారి మీద ప్రేమ అభిమానం తక్కువ ఉన్నాయంటే ఆయనకి ఎంత ఇష్టం ఉన్నా వారు చేసి ఉండేవారు కాదు మన్మోహన్ సింగ్ గారు అటువంటి పని. అది చాలా దురదృష్టకరం. అసలు అటువంటి ఆలోచనే చాలా హేయమైన, చాలా ఏమనాలంటే మాటలలో వర్ణించడానికి వీల్లేనంత అసహ్యకరమైన ఆలోచన. అసలు ఆ ఆలోచనే చాలా తప్పు. కేవలం విధి లిఖితం. ఆ రోజు ఆయన బలంగా వాదించి 60 ఏళ్ళకి పాలిటిక్స్ నుంచి రిటైర్ అవ్వాలని పార్లమెంట్లో ప్రైవేట్ మెంబర్ బిల్లు పెట్టాడు. నేను అప్పుడు చాలా వ్యతిరేకం దానికి. మనం ఇప్పుడు 40 ఏళ్ళలో ఉన్నాం కాబట్టి ఇప్పుడు మనం అంటున్నాం, కానీ తర్వాత 60 ఏళ్ళు వచ్చేటప్పటికి ఇది ప్రాక్టికల్గా జరిగేది కాదు.
సార్
మన అనుభవం ఆ రోజు రాష్ట్రానికి అవసరం అని అందరూ ఆ రోజు మన అభిమానులందరూ మన మీద ఒత్తిడి తీసుకొస్తారు. మనం వాళ్ళకి ఒత్తిడికి ఆ రోజు ఒప్పుకోవాల్సి ఉంటుంది. దయచేసి ఒకసారి నేను విత్డ్రా చేయించాను అది ప్రైవేట్ మెంబర్ బిల్.
సార్
మళ్ళీ రెండోసారి నాకు నేను లేనప్పుడు ఆయన ప్రవేశపెట్టాడు దాన్ని. ఆయన విధి ఆయనతోటి అట్లా చెప్పించిందేమోనని ఇప్పటికి కూడా నేను నమ్ముతాను.
ఓకే.
ఆ రోజు ప్రకృతి కుటుంబ సభ్యులు ఎందుకు వెళ్తావు ఇప్పుడు బాగాలేదు కదా వాతావరణం అంటే, బాగోకపోతే పైలట్ ఎందుకు టేక్ ఆఫ్ చేస్తాడు, ఇంటికి వచ్చేస్తాం కదా, ఏముంది పైలట్ తీసుకెళ్తేనే కదా వెళ్ళేది అని చెప్పి అన్నాడు. ఆ టైం అట్లా విధి మనం ఊహించలేని పనులు మనతోటి చేయిస్తూ ఉంటుంది. ఆ రోజు ఆయన వెళ్ళటం కూడా అంతే, కేవలం విధి ఎవరూ తప్పించలేని డెస్టినీ అంతే తప్ప దాంట్లో అదృశ్య హస్తాలు లేవు, లేకపోతే వేరే రహస్య కుట్రలు లేవు, ఏమీ లేవు.
సార్, పొలిటికల్ వర్గాల్లో ఓ ఆరోపణ ఉంది, మీడియా సర్కిల్లో కూడా ఈ ఆరోపణ బలంగా ఉండేది.
కేవలం
ఇది ఇప్పటివరకు మీ వరకు ఎవరైనా తీసుకొచ్చారో లేదో నాకైతే తెలియదు కానీ but I take the privilege and I take the dare step to take that. ఓదార్పు యాత్రకి పర్మిషన్ కోసం జగన్మోహన్ రెడ్డి గారు తన కుటుంబ సభ్యులతో కాంగ్రెస్ హైకమాండ్ దగ్గరికి వెళ్ళినప్పుడు మాటా మాట పెరిగి సోనియా గాంధీని వైఎస్ జగన్మోహన్ రెడ్డి మా నాన్నను ఎందుకు చంపించావు అనేటువంటి నిలదీశారు అనేటువంటిది ఒక టాక్. నిజంగా అలాంటిది జరిగిందా?
నెవర్, అటువంటి ప్రశ్నే లేదు. మా నాన్నను చనిపోయిన తర్వాత ఆ బాధ భరించలేక కొంతమంది జీర్ణించుకోలేక కొంతమంది హఠన్మరణం చెందారు. వాళ్ళను ఓదార్చడం నా బాధ్యత, నేను వాళ్ళను ఓదార్స్తానని మాట ఇచ్చాను, ఆ మాట నేను తప్పలేను అని అన్నాడు తప్ప, no, this is absolutely rubbish. అటువంటి సన్నివేశమే లేదు, రాలేదు.
సార్, వైఎస్ఆర్ పార్థివ దేహం.
ఓదార్పు యాత్ర బదులు అందరినీ ఒక చోట, వాళ్ళందరినీ ఒక చోట చేసి వాళ్ళని చేయమనమని చెప్పి ఆవిడ సూచించిన మాట వాస్తవం.
Okay sir.
దానికి అది పద్ధతి కాదు, సాంప్రదాయం కాదు.
ఓకే.
వాళ్ళని రమ్మంటే మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఓదార్చాలి అనేది జగన్మోహన్ రెడ్డి గారి ఆయన ఆలోచన విధానం, అంతే తప్ప రబ్బిష్, రబ్బిష్.